Hello, welcome to our channel. ఈరోజు మనం Kids ఎంతో ఇష్టంగా తినే Hash Browns ని ఇంట్లో ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. దీనికి కావాల్సిన ingredients: 2 medium size potatoes, 1 teaspoon salt, 1 teaspoon pepper powder, 1 teaspoon onion powder, 1 teaspoon garlic powder optional, 1/4 cup any shredded cheese, 2 tablespoons maida or all purpose flour. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. పొటాటోస్ని పీల్ చేసుకుని ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. గ్రేట్ చేసిన పొటాటోస్ని ఐస్ కోల్డ్ వాటర్లో వేసి ఒక 5 to 10 minutes soak చేయాలి. ఇలా చేయడంతో పొటాటోస్లో ఉన్న స్టార్చ్ అంతా వెళ్ళిపోతుంది అండ్ ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. ఇప్పుడు పొటాటోస్లో ఉన్న వాటర్ డ్రైన్ చేశాక మళ్ళీ వాటిని ఒక పల్చటి క్లాత్లో వేసుకుని ఈ విధంగా స్క్వీజ్ చేయాలి. సో that పొటాటోస్లో ఉన్న వాటర్ అంతా మనకి డ్రైన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి పొటాటోస్ని కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 4 to 5 minutes ఈ పొటాటోస్ని మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పొటాటోస్ కుక్ అయ్యాక పక్కన తీసి పెట్టుకుని పూర్తిగా చల్లగా అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ని హీట్ చేసుకుందాము. ఇది Hash Browns ని ఫ్రై చేయడం కోసం కావాలి. డీప్ ఫ్రై చేయము ఇక్కడ, జస్ట్ షాలో ఫ్రై చేస్తాము. సో ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. ఇప్పుడు మనం ప్యాటీస్ని తయారు చేసుకుందాము. దీనికి మైదా తప్ప మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్ పర్పస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయ్యేటట్టుగా చేత్తోటి ఈ విధంగా వచ్చేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావలసిన షేప్లో ప్యాటీస్ని ఈవెన్గా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ప్యాటీస్ చేసుకున్నాక ఆయిల్లో వేసుకుని షాలో ఫ్రై చేసుకోవాలి.
మధ్యలో చెక్ చేసుకుంటూ ప్యాటీస్ ఫ్రై అయ్యాయి అనిపిస్తే ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకుని రెండు సైడ్స్ రెడ్ కలర్ వచ్చేటట్టుగా ప్యాటీస్ని ఫ్రై చేసుకోవాలి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే Hash Browns రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.